నిన్న భాను ఒక అమ్మాయి మరి అకస్మాత్తుగా హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. మరి ఆమెకి మొదటి నుంచి కూడా అనారోగ్యంతో తిరుపతి అక్కడక్కడ హాస్పిటల్ తిప్పుతూ వస్తున్నారు, చేస్తూ వస్తున్నారు, ఇది చేస్తున్నారు. నిన్న దురదృష్టవశాత్తు ఆమె హార్ట్ అటాక్ గురి చనిపోవడం జరిగింది. దాన్ని తెలుసుకొని కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. పరామర్శించాలి తప్పదు. ఎవరైనా సరే ఎవరైనా చనిపోయినప్పుడు న్యాయంగా ప్రతి ఒక్కరు కూడా పరామర్శించాలా, చేతనైన సహాయం చేయాలా ఆ కుటుంబానికి. అంతేగాని దాన్ని రాజకీయానికి ఉపయోగించుకోవడం అనేది చాలా దురదృష్టకరం. రాజకీయం అనేది రాజకీయం చేయాలి కానీ ఈ శవాల మీద పేలాలు ఏరుకునే కార్యక్రమాన్ని మాత్రం నేను వ్యతిరేకం. ఏది ఏమైనా కానీ ప్రజలకు తెలుసు, ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టాకైనా వాస్తవాలు దాకా తెలియజేసి. మరి అందుకే నేను ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే నేను నిన్న సీఎం గారి ప్రోగ్రాంలో ఉన్నా. నాకు రాత్రి అన్నే 10 అయింది. ఆరేడు బార్డర్ కర్నూలు బార్డర్లో చేసి అక్కడి నుంచి రావచ్చేపటికి బాగా లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చారు 11 అయింది అసలు. మరి నాకు ఉదయం తెలుస్తానే ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనా కానీ నీటి సమస్య ఒక కొత్త తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రాబ్లం అది ఒకటే కాబట్టి ఆ నీటి సమస్యను అడ్డు పెట్టుకొని ఈ చావుకు నీటి సమస్యే కారణమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఇక్కడ అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ కర్మ. అంటే దాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నీటి సమస్య ఉంది ఈ సంవత్సరం, వర్షాలు తక్కువ వచ్చినాయి, ఇది లేదు. అయినా సరే ఎక్కడే కానీ నీటి కొరత రాకూడదనే విధంగా ఈరోజు ట్యాంకర్స్ పెట్టి తోడిస్తున్నాం. మరి అదేవిధంగా నిన్ననే 3 రోజుల కిందట ములపాకలో 4 ఫిల్టర్ పాయింట్ వేసాం. అక్కడి నుంచి మోటార్ కనెక్షన్ ఇస్తున్నాం, 200 HP motor పెట్టిస్తాను. mydukur వరకు కూడా సప్లై చేయాలని చెప్పేసి దాన్ని కూడా 2-3 రోజుల్లో పూర్తి చేసి ఒక 1 వీక్లో ములపాక ఫిల్టర్ వాటర్ కూడా ఇక్కడికి పంపించేదాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. 1 వీక్లో అవి కూడా పూర్తి అవుతాయి. అదే కాకుండా ఇప్పుడు బ్రహ్మ ఈ తెలుగుగంగ వాటర్ కూడా ఎర్ర చెరువు కూడా ఓపెన్ చేయించిన.